గారికి, అలాగే సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ కోమటిరెడ్డి గారికి, ఈ అవార్డుకి చైర్పర్సన్ అయిన జయసుధ గారికి, అలాగే జ్యూరీ మెంబర్స్ అండ్ మీడియా వారికి అందరికీ స్వాగతం. G T F A Gaddar Telangana film awards state government ఎంతో ఆర్భాటంగా ఈ ఈవెంట్స్ చేయాలని ఈరోజు సంకల్పం ఉండే, పోతే ఇందాక ఎండి గారు చెప్పినట్టు ఆ ఇన్సిడెంట్ వల్ల ముందుగా సింపుల్గానే చేస్తూ ఈరోజు జూ ఈరోజు నుంచి జ్యూరీ వారు సినిమాలు చూసి వాళ్ళు మే ఎండ్ కల్లా జ్యూరీ నుంచి ఏదైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ తెలుగు సినిమాల్ని ఫైనల్ చేసి జీటీఎఫ్ఏకు ఇస్తే ఫైనల్గా జూన్ ఫోర్టీన్త్ రోజు ఈ gaddar తెలంగాణ ఫిలిం అవార్డ్స్ని పెద్ద ఎత్తున చేయడానికి ప్లాన్ చేశాం. సో దానికి డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, అలాగే ఫిల్మాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సో వాళ్ళ ఆధ్వర్యంలో స్టేట్ గవర్నమెంట్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ మీద చాలా గ్రాండియర్గా చేయాలని ప్లాన్ చేస్తున్నాం. సో దానికి ఈరోజు ఇది మొదటి రోజు. సో మీ అందరికీ welcome. So మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ నిజాయితీగా మీరు మీ అందరు మీ జ్యూరీ మెంబర్స్ సెలెక్ట్ చేసిన సినిమాలకి అవార్డ్స్ వచ్చేలాగా ప్లాన్ చేద్దాం. Thank you.
చాలా బాధాకరమైన రోజు నిన్నటి రోజు. ప్రపంచ శాంతి దూతగా ఎనభై ఎనిమిది సంవత్సరం దాదాపు అంటే డెబ్బై సంవత్సరాలు శాంతి కొరకు, ప్రజల కొరకు, ప్రభువు సేవ కోసం చేసిన వ్యక్తి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. దాని మూలంగా ఈ ప్రోగ్రాం కూడా కట్ షార్ట్ చేస్తూ మళ్ళీ గౌరవ డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు కోరిన విధంగా ఫోర్టీన్త్ జూన్ రోజు పెద్ద ఎత్తున హైటెక్స్లో దాన్ని నిర్వహిద్దామని జ్యూరీ చైర్పర్సన్ గారికి మిగతా మెంబర్స్ని కూడా కళాత్మకమైన సినిమాలని, అందులో ఈ సమాజానికి పనికొచ్చే సినిమాలను కూడా మీరు గుర్తించి మీ కార్యక్రమాన్ని వితౌట్ పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ ఉంటుంది, మీరు సజావుగా చేయండి. పదకొండు రెండు వేల పదకొండు తర్వాత మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో ఈ అవార్డు కార్యక్రమం gaddar గారి పేరు మీద ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. gaddar అంటే ఒక మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. అట్టడుగు ప్రజల నుంచి తెలంగాణ ఉద్యమం వరకు ప్రజ పేద ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తి కాబట్టి ఎవరిని విమర్శలు చిన్న చిన్నవి వచ్చినా వారి పేరు మీద నెలకొల్పాలని ఒక నిర్ణయం తీసుకున్నాం మేము. అందుకనే గౌరవ డిప్యూటీ సీఎం గారు ప్రత్యేక సార్లు ఎన్నో మీటింగ్ పెట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. తప్పకుండా మనం ఫోర్టీన్ ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకొని ఇక ముందు కూడా తెలుగు చలనచిత్ర రంగాన్ని హైదరాబాదులో అన్ని విధాలుగా ప్రోత్సహించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ మరొకసారి పోప్ ఫ్రాన్సిస్ గారికి నివాళులర్పిస్తూ ఆ ప్రభు ఆశ వారికి ఆత్మకు సంతృప్తి కలవాలని కోరుకుంటూ ముఖ్యంగా.